అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు చిట్టి తంత్ర వచ్చేసి ఏంటంటే, ఇంట్లో ఊరికూరికే గొడవలు అవ్వడం, చీటికి మాటికి కారణం లేకుండా చిన్న గొడవైనా పెద్దదిగా కావడం, మళ్ళీ అది చాలా ప్రమాదకంగా మారడం, కొంతమంది నరదృష్టి ఏమన్నా మనకి బయట నుంచి మనం జాబ్లకి ఎక్కడిక్కడ వెళ్ళేసి వస్తాం కదండి, మన వెంట కూడా మనకు తెలియకుండానే మనం నెగిటివ్ ఎనర్జీ తెచ్చుకుంటాము. అలాంటి ప్రభావం ఉన్నప్పుడు మీరేం చేయండి, మనశ్శాంతి ఉండకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఏవేవో పీడకలు రావడం, ఇంట్లో ఉండాలని అనిపించకపోవడం, ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ లక్షణాలు. ఇంట్లో గొడవలు అవుతూనే ఉంటాయి. ఏం చేయండి అంటే, హనుమంతుడి దగ్గర మీ ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో హనుమంతుడి ఫోటో ఉండే ఉంటుందండి. మీరేం చేయండి అంటే, కొన్ని బియ్యం తీసుకోండి, ఒక పిడికెడు తీసుకొని స్వామివారి ముందు దీపం ముట్టించేసుకొని స్వామివారిని మంచిగా మొక్కుకొని, స్వామివారిని మొక్కే ముందుగా ఆ స్వామి మన కోరికలు వినాలి అని అనుకుంటే ముందుగా ఆ సీతారాములని తలుచుకున్న తర్వాతనే హనుమంతుడిని మీరు ప్రార్థించండి. కోరిక అనేది శీఘ్రంగా తీరుతుంది. ఆ పిడికెడు బియ్యం పట్టుకొని దానికంటే ముందు ఒక చిన్న ఎర్రటి వస్త్రం తీసుకోండి. తీసుకొని దేవుడి ముందు దీపం అవన్నీ ముట్టించుకున్నాక చిన్నగా ఆ రెడ్ కలర్ బట్ట ఒకటి మీరు దేవుడి ముందు వేసేయండి. అందులో మీరు ఏం చేయండి అంటే, మీ ఇంట్లో మొత్తం నాలుగు దిక్కులు తిరిగేసి వచ్చేసి, బాత్రూంలో దగ్గరికి వెళ్ళొద్దండి, మిగతా అన్ని చోట్ల తిరిగేసి వచ్చేసి ఆ దేవుడి దగ్గర ఆ ఎర్రటి వస్త్రంలో ఆ పిడికెడు బియ్యం పోసేసి మీరేం చేయండి అంటే మూట కట్టేసేయండి. మీ మనసులో ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మీరేమనుకుంటున్నారు, ఆ పిడికెడు అందులో పోసిన తర్వాత మూట కట్టేసి అక్కడే దేవుడి దగ్గర పెట్టండి. మళ్ళీ ఒక మంగళవారం మళ్ళీ ఇలానే చేయండి. మళ్ళీ ఇలా 4 మంగళవారాలు చేయండి. అవి 4 మూటలు అయిపోయిన తర్వాత 41 రోజు తర్వాత ఏం చేయండి అంటే, మీ దగ్గరలో గుళ్ళల్లో పారే నీళ్ళు ఉంటాయి కంటే ప్రతి ఒక్క గుళ్ళల్లో చిన్న చిన్న కొలన్లు, లేకుంటే మీ ఇంటి దగ్గరలో పారే నీరు, బావిలు, చెరువులు ఏమన్నా అక్కడికి వెళ్ళి ఆ మూటలు అక్కడ పారేసి రండి. లేదు మా ఇంటికి దగ్గర అలాంటివి ఏమి లేవు అని అనుకుంటే ఏదైనా ఎవరు చూడని చోట చెట్టు దగ్గరికి వెళ్ళి వాటిని అక్కడ వదిలేసి రండి. చూడండి, వీలైతే నదుల్లో కానీ చెరువుల్లో కానీ పారే నీళ్ళల్లో కానీ వేయండి. చూడండి, గుళ్ళల్లో కూడా ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న కొలన్స్ ఉంటాయి, మనం చూసి మీరు ఆ తంత్ర అనేది చెయ్యండి. అందరికీ నమస్కారం.